ఇల్లంతా క్లీన్ చేసిన. ఇప్పుడు ఆశని వచ్చేసరికి వావ్ శ్రవణ్ ఎంత బాగా చేసావు క్లీన్ అని అంటది.
వచ్చేసిన.
వచ్చేసినావా?
అరే ఏంది శ్రవణ్, నీకు ఎన్నిసార్లు చెప్పాలి ఫ్లోర్ క్లీన్ చేయమని చెప్పి? మన ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కదా, ఫ్లోర్ క్లీన్ చేయాలి కదా మంచిగా నీట్గా.
లేదు నేను మంచిగానే క్లీన్ చేసిన బండలు.
ఏంది మమ్మీ క్లీన్ చేసిండా? క్లీన్ చేసినా అన్నాడు.
నేను ఎంత చెప్పినా వినలేవు వదినా, పక్క షాప్ నుంచి తీసుకొచ్చిండు లిక్విడ్, మస్తు క్లీన్గా పోతుంది అన్నాడు.
మంచిగానే ఉంది కదా మమ్మీ.
బాగానే చేసినావు కదా క్లీను.
అయినా నీకేం చెప్పినా ఫోన్లా ఏ లిక్విడ్ వాడమని చెప్పినా?
అదే నువ్వు ఫోన్లో చెప్పింది సిగ్నల్ లేక వినిపించలేదు నాకు.
నీకు ఇది వాడమని చెప్పిన, బీకో ఫ్లోర్ క్లీనర్, దీన్ని వాడు.
ఇదే చేస్తా.
డిఫరెన్స్ చూపిస్తాను.
ఇప్పుడు చూసిన ఆశని ఎంత క్లీన్ ఉంది.
వెరీ గుడ్ గైస్, మీకు కూడా ఈ ప్రోడక్ట్ కావాలంటే ఇక్కడ ట్యాగ్ చేసిన, ఆర్డర్ చేసుకోండి. స్మెల్ కూడా మస్తు వస్తుంది, మంచిగా క్లీన్ అయిపోయింది.
ఇక్కడ కనిపిస్తుంది కదా ప్రొడక్ట్ లింక్, దీన్ని క్లిక్ చేయండి, డైరెక్ట్ ప్రొడక్ట్ దగ్గరికి వెళ్ళిపోతారు. Thank you.